నా ఆధ్యాత్మిక ప్రయాణం అది ఇప్పుడు నా సబ్జెక్ట్. పత్రిజీ గారితో నా ఆధ్యాత్మిక ప్రయాణం. మాది హైదరాబాద్ కాదు. నేను కేవలం 24 సంవత్సరాలు మాత్రమే అయింది హైదరాబాద్కు వచ్చి. నేను పుట్టిన ప్లేసు అనంతపురం జిల్లా ధర్మవరం. ఆడవాళ్ళకు బాగా తెలుసు మా ఊరి పేరు. మా ఊళ్ళో పట్టు చీరలు తయారవుతాయి, ధర్మవరం పట్టు చీరలు, అదే మా ఊరు. నేను పుట్టిన ఊరు అదే. సుభాష్ పత్రానికి గురువుగారు పుట్టిన నిజామాబాద్ జిల్లా, కానీ ధ్యాన ప్రచారం స్టార్ట్ చేసింది కర్నూలు అనే ఊరు, మా పక్క జిల్లాని. నేను అప్పుడే ఆ గురుగారితో పరిచయం అయింది నాకు. మా నాన్నగారికి మేము నలుగురు అబ్బాయిలు. I am the last one. నేను ఎలా ధర్మవరం నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యానో మా ఎల్డర్ బ్రదర్ కూడా ధర్మవరం నుంచి చిత్తూరు జిల్లా తిరుపతి అనే ఊరు షిఫ్ట్ అయ్యాడని. తిరుపతి ఆ ఊరు పేరు. అక్కడ ఆయన ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేశాడు. దానికి గృహప్రవేశం అని ఒక కార్యక్రమం పెట్టారు. మా బ్రదర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు, మీరు రావాలి అని మమ్మల్ని పిలిచారు. మాది ఒక పెద్ద ఫ్యామిలీ, 100 మంది మా కుటుంబ సభ్యులు. అలాగే మేమంతా తిరుపతి అనే ఊరికి వెళ్ళాం. 1994లో జరిగింది ఇది, 94 స్టార్టింగ్. ఆ రోజు ఉదయం కార్యక్రమం అయితేనే మధ్యాహ్నం లంచ్ టైంలో మా అన్నయ్యకి అబ్బాయి ఉన్నాడు, అతని పేరు మిట్టా శ్రీనివాస్. అతని ద్వారా నేను ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. ఆ మిట్టా శ్రీనివాస్ thanks చెప్పాలి. నా దగ్గరకు వచ్చి, బాబాయ్ ఈరోజు సాయంకాలం మన ఇంటికి ఒక గురువుగారు వస్తున్నారు, ఆయన పేరు సుభాష్ పత్రి అంటారు, ఆయన ధ్యానం అనేది నేర్పిస్తారని చెప్పారు. నాకు ఆ సుభాష్ పత్రి ఎవరో తెలియదు, ధ్యానం అన్న పేరు ఎప్పుడు నేను వినలే అంతవరకు. సాయంకాలం 6 గంటలకు గురుగారిని మా అన్నయ్య గారికి తీసుకొచ్చారు. గురుగారు ఇలా కూర్చున్నారు, మేము 100 మంది అలా కూర్చున్నాం, మా ఫ్యామిలీ మెంబర్స్. మా అబ్బాయి ఇక్కడ వచ్చి, ఈయనే మన గురువుగారు, ఈయన పేరు సుభాష్ పత్రి అంటారు. అప్పుడు ఆ సుభాష్ పత్రి గారు ఏం చెప్పారు, ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నాం, ఎలా చేయాలని చెప్తా, అలా 1 గంట ధ్యానం చేయాలన్నారు. ధ్యానం చేసే విధానం చెప్పాడు ఆయన. చెప్పి 1 గంట కళ్ళు మూసుకోండి అన్నాడు. 1 గంట కళ్ళు మూసుకున్నాను. అది అయిపోతానే ధ్యానంలో 2 రకాల ధ్యానాలు ఉంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలన్నారు.
ఏంటి ఆ రెండు రకాల ధ్యానాలు అడిగాను. ఒకటి సరి అయిన ధ్యానం, రెండోది సరికాని ధ్యానం అలా ఉంటుంది అన్నాడు. మరి సరి అయిన ధ్యానం అంటే ఏంటి, సరికాని ధ్యానం ఏంటి మీరు మాకు చెప్పాలని అడిగారు ఆ సుభాష్ పత్రి గారు. అప్పుడు ఆయన చెప్పాడు, మనం జీవించేది అడవుల్లో కాదు, సొసైటీలో, సమాజంలో. ధ్యానంలో కూర్చున్నప్పుడు ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా ఆలోచనలు వస్తాయి. మరి తప్పు అనకూడదు ఎవరిని. ఒక గంట కూర్చున్నప్పుడు ధ్యానంలో 5 నిమిషాలు 10 నిమిషాలు రావచ్చు. గంట మొత్తం మనం ఆలోచనతో ఉంటే అప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, నేను ఈరోజు సరికాని ధ్యానం చేశానని. లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా వాళ్ళకి వాళ్ళే జడ్జి. ఎప్పుడు కూర్చున్నా వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఇది నేను బేసిక్ చెప్తున్నా, ధ్యానం చేసే వాళ్ళంతా తెలుసుకోవాలన్నారు. వాళ్ళకి తెలుస్తుందంట నేను ఈ గంట మొత్తం ఎలా ఉన్నాను. అలా కాకుండా 10 నిమిషాల ఆలోచనలు వచ్చి ఆ తర్వాత ఆలోచనలు నాకు లేవు అంటే అప్పుడు వారు సరి అయిన ధ్యానం చేసినట్టు అవుతుంది. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ద్వారా ఆలోచన రహిత స్థితిలో ఉండటం అయ్యా అన్నాడు. Thoughtless stage is the meditation అన్నారు. ఎప్పుడు ఎవరు ధ్యానంలో కూర్చున్నా ఇది చెక్ చేసుకుంటున్నారు. నేను ఈరోజు సరి అయిన ధ్యానం చేశాను తెలిసిపోయింది, నేను సరిగా ధ్యానం చేసే ఈరోజు గురుగారు చెప్తా నాకు అర్థమైంది. ఇప్పుడు నేను ధ్యానం చేసేవారు ధ్యానం చేసే టైంలో కొన్ని అనుభవాలు వస్తే నేను చెప్తా, వచ్చిన వారు చేతులు పైకి ఎత్తాలన్నాడు గురుగారు. నేను కూడా చెప్తా, ఇప్పుడు ఇక్కడ ఎవరికైనా వచ్చింటే వాళ్ళు కూడా చేతులు హ్యాండ్ రైజ్ చేయొచ్చు. ధ్యానం చేసేవారికి ధ్యానం చేసే టైంలో కలర్స్ కనిపిస్తాయంట, బ్లూ కలర్, రెడ్ కలర్ ఇలా. మరి ఎవరికైనా కలర్స్ కనిపించా? రైట్, వాళ్ళకి ఒకసారి క్లాస్ కూడా. దాని అర్థం ఏంటి అని అడిగాం గురుగారు. ప్రతి మనిషికి బయట కనపడవు, లోపల 6 చక్రాలు ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ. సహస్రార చక్రం కాదు, స్థితి అది. ప్రతి వ్యక్తిలో కుండలిని శక్తి ఉంటుంది. ఒక్క ధ్యానం చేసినప్పుడు మాత్రం అది ఉత్తేజితమవుతుంది. ఒక్కొక్క చక్రాకు ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఈ కుండలి శక్తి ఏ చక్రా మీదకి వెళ్ళిపోతుందో అప్పుడు ఆ కలర్ కనిపిస్తున్నారు. కొంతమందికి 2 కలర్స్, 3 కలర్స్ కనిపిస్తాయి. అంటే వారి కుండలి శక్తి 2-3 చక్రాల మీద యాక్టివేషన్ అయిందని అర్థం. కొంతమందికి ఒకే కలర్ కనిపిస్తుంది, అంటే ఒక చక్రం మీద యాక్టివేషన్ అర్థం. ఇది గుర్తుపెట్టుకోవాలి ధ్యానం చేసేవారు అన్నారు. రెండో అనుభవం, విజన్స్ కనిపిస్తాయి, చెట్లు, చేమలు, కొండలు, గుట్టలు. ఎవరికైనా వచ్చిందా ఈ అనుభవం? వచ్చిందా? రైట్, వాళ్ళకి ఒకసారి క్లాస్.
ధ్యానం చేసినప్పుడు మీరు కళ్ళు మూసుకున్నారా, కళ్ళు తెరిచారా? కళ్ళు మూసుకుంటే మీకు ఎలా కనిపించారు? మీరు చూసామన్నారు, ఎలా చూశారు? కళ్ళు మూసుకున్నారా? చాలా మంది ధ్యానం చేసే వాళ్ళకు ఒక సందేహం, డౌట్ ఉంటుందంట. ఆయన క్లారిఫికేషన్ ఇచ్చాడు. నాకు థర్డ్ I open అయిందా లేదా అనుకుంటుంటారట వాళ్ళు. ఈమెకు థర్డ్ I open అయింది, ఆ థర్డ్ ఐతో చూసింది ఆమె. గుర్తుపెట్టుకోండి.
పిరమిడ్లో మన సిద్ధులగుట్ట పిరమిడ్లో కూడా సార్ రోజు చెప్పారు.
చెప్తున్నాం కదా, మీరు చూసింది వాటిని థర్డ్ ఐతో, మీ కళ్ళతో కాదు, గుర్తుపెట్టుకోండి. మీకు థర్డ్ I activation అయిపోయింది. మనం చూసింది ఆ థర్డ్ ఐతో. నెక్స్ట్ మాస్టర్స్ కనిపిస్తారంట. వాళ్ళని ఋషీశ్వరులు అంటారంట తెలుగులో. వాళ్ళు కనిపించే విధానంలో కూడా తేడాలు ఉంటాయంట. ఏంటి తేడాలను అడిగాము మేము గురువుగారు. కొంతమందికి ఈ తల మాత్రమే కనిపిస్తుందంట, హెడ్. అంటే వారి ధ్యానశక్తి అంతవరకే ఉందని అర్థం. ఆ మాస్టర్ తల మాత్రమే చూసే శక్తి పొందారు ధ్యానం. కొంతమందికి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం శరీరం అంతా కనిపిస్తుంటుంది, అంటే వాళ్ళ ఎనర్జీ పెరిగిందని అర్థం. ఇలా కూడా మాస్టర్స్ కనిపిస్తారు. ప్లస్ వాళ్ళకు కామరూప విద్య తెలుసంట ఆ ఋషీశ్వర్లకి, మాస్టర్స్. వాళ్ళకి ఏ రూపం కావాలంటే ఆ రూపం వస్తుందంట. వాళ్ళు అప్పుడప్పుడు ఇష్టంగా సింహంగా కనిపిస్తారంట, పులిగా ఉంటారు, ఏనుగా నేను ఉండాలనుకుంటారు, వెంటనే ఏనుగు అయిపోతారు, వెంటనే సింహం అయిపోతారు, వెంటనే పులి అయిపోతారు. కొంతమంది ధ్యానం చేసే టైంలో పులి, సింహం, ఏనుగు కనిపిస్తూ ఉంటారు. అది పులి కాదు, సింహం కాదు, ఏనుగు కాదు. They are the masters. వాళ్ళు అలా ఉంటారు. మనం వాళ్ళని అడగాలి, నాకు మీ మానవ రూపంతో కనిపించండి అని. వెంటనే మానవ రూపంలోకి వచ్చేస్తారు. మనం ఎవరైనా కనిపిస్తానే మీ పేరేంటి అని అడుగుతాం. మనం కూడా అడగాలి, మీ పేరేంటి? నా పేరు అగస్త్యుడు, నా పేరు వశిష్ఠుడు, నా పేరు భరద్వాజుడు అని చెప్తారు వాళ్ళు. నాకు మీరు జ్ఞానాన్ని ఇవ్వాలని అడగాలి. వాళ్ళు అందుకే కనిపించారు, వాళ్ళు జ్ఞానం ఇస్తారు. వాళ్ళ పెదవులు పలుకుతూ ఉంటారు, కానీ మనకి వినిపించదు. అంటే మన ధ్యానశక్తి తక్కువ ఉందని అర్థం. ఎప్పుడైతే మన ధ్యానశక్తి పెరుగుతుందో వాళ్ళు చెప్పేదంతా క్లియర్గా వినొచ్చు మనం. అందుకే వాళ్ళు కనిపిస్తారు. కనిపించిన అడగాలి. ఇది ఒక అనుభవం ధ్యానం చేసేవారు. నెక్స్ట్, ధ్యానం చేసే సమయంలో ఈ తల కిందికి వాలిపోతుందంట కొంతమందికి. ఇలా వాళ్ళు తల వాలిందని పైకి తీసుకొస్తారంట. That is wrong. ఆ పిచ్చి పని ఎవరు చేయకూడదు. తల మీరు వాల్చలే, అదే వాలింది, అదే పైకి వస్తుంది. కాబట్టి ఇట్లాంటి పిచ్చి పనులు చేయకూడదు ధ్యానం చేసేవారు.
వచ్చింది ఎవరికైనా ఈ అనుభవం? గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ధ్యానం చేసే సమయంలో మన శరీరం తేలికైపోతుందంట, లైట్గా అయిపోతుందంట. నేను 72 కేజీలు, నాకు 20 కేజీలే ఉన్నట్టుగా ఉంటుంది. వచ్చింది ఎవరికైనా ఈ అనుభవం? వారికి ఒకసారి క్లాస్ కొడతాం. నాకు ఒక టైంలో నా బరువు పెరిగినట్టు ఉంటుంది శరీరం, 120 కిలోలు 125 కిలోలు ఉన్నట్టుగా ఉంటుంది నాకు. అది ఒక అనుభవమే ధ్యానంలో. వచ్చింది ఇక్కడ ఎవరికైనా వచ్చిందా? వాళ్ళకి ఒకసారి క్లాస్ కొడతాం. 5 అడుగుల 8 ఇంచులు నేను హైట్, ఎత్తు అంటాం మేము తెలుగులో. నాకు ఒక టైంలో 14 అడుగులు అయినట్టు అయిపోతుంది. ఆంజనేయ స్వామిగా నేను కూడా పెరిగిపోతాను. అది నాకు అనుభవం ధ్యానంలో. మీకు వచ్చింది ఎవరికైనా? నెక్స్ట్, నేను ఒక అడుగు అయినట్టుగా ఉంటా, ఆంజనేయ స్వామి అలా అవుతాను, నేను కూడా అలా అవుతా ధ్యానం చేసే టైంలో. ఇది కూడా ఒక అనుభవమే. వచ్చింది ఎవరికైనా? నెక్స్ట్, ఈ బాడీ ధ్యానం చేసే టైంలో విపరీతంగా షేక్ ఇస్తూ ఉంటుంది, ఫుల్ షేక్ ఇస్తుంది వాళ్ళకి. వచ్చింది ఎవరికైనా? మీరు ఊగారా? అదే ఊగిందా? మీరు ఊగరా? అదే ఊగింది. దాని అర్థం విశ్వమయ ప్రాణశక్తి అనేది ఉందంట, కంటికి కనపడదంట. కొన్ని కంటికి కనపడవంట, కానీ ఈ మనుషులు ఉందని నమ్ముతారంట. ఒక ఉదాహరణ చెప్పండి గురుగారిని అడిగాడు. ఇప్పుడు తిరుపతిలో ఇక్కడ గాలి ఉందని అడిగాడు. ఉంది అన్న, చూపించు అన్నాడు. మేము చూపించలేమన్నా. నేను చెప్పేది అదే, విశ్వమయ ప్రాణశక్తి ఉంది, కంటికి కనపడదు. ఒక్క ధ్యానం చేసేప్పుడు మాత్రం మనలోకి ఫ్లో అవుతా ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువగా ఫ్లో అవుతుందో అప్పుడు వాళ్ళ బాడీ కంట్రోల్ తప్పిపోతుంది, విపరీతమైన షేక్ ఇస్తుంది వాళ్ళ బాడీ. వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు నేను అద్భుతంగా ధ్యానం చేశాను, నాలోకి ఎంతో విశ్వమయ ప్రాణశక్తి ప్రవేశించిందని. ఇంకొకటి కూడా వర్తిస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి ధ్యానం చేసేవాళ్ళు. దీనిని ఫిజికల్ బాడీ అంటారంట, తెలుగులో అయితే స్థూల శరీరం అంటారంట. లోపల ఇంకో శరీరం ఉంటుందంట మనిషి, దాన్ని ఆస్ట్రల్ బాడీ అంటారంట. తెలుగులో అయితే సూక్ష్మ శరీరం. అది బయటికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుందంట లోపల నుంచి. అప్పుడు ఫుల్ షేక్ ఇస్తూ ఉంటుంది వాళ్ళ బాడీ. గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు, ఆస్ట్రల్ బాడీ బయటకు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక అనుభవం ధ్యానం చేసేవాళ్ళు. నెక్స్ట్, ధ్యానం చేసే టైంలో మంచి సుగంధ పరిమళాల వాసన వస్తూ ఉంటుందంట. అగరబత్తిని వెలిగిస్తే ఎలా ఉంటుందో, పుష్పాలు ఉంటే ఎలా ఉంటుందో, వాళ్ళు కళ్ళు తెరిచి చూస్తారు, ఇక్కడ ఉన్నాయా అని. ఉండవు. మళ్ళీ కూర్చుంటే సేమ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. వచ్చింది ఎవరికైనా? ఎస్, వాళ్ళకి ఒకసారి క్లాస్. దాని అర్థం ఎక్కడ ధ్యానం జరుగుతుందో అక్కడికి ఊర్ధ్వలోక వాసులు వస్తారు. మేము ఆస్ట్రల్ మాస్టర్స్ అంటాం వాళ్ళు ఇంగ్లీష్లో. వారికి చాలా ఇష్టం ధ్యానం అంటే.
రామాయణ ప్రవచనం ఎక్కడ జరుగుతుందో ఆంజనేయ స్వామి అక్కడికి వస్తాడు. ఆయన చాలా ఇష్టం. ఆయన అక్కడ వేరే రూపంతో ఉంటాడు. ఇక్కడ ధ్యానం జరిగినప్పుడు కూడా వాళ్ళు వస్తారు, కానీ వాళ్ళు అక్కడ ఆస్ట్రల్ బాడీతో ఉంటారు. మనం చూడలేం వాళ్ళని. ఈ కళ్ళు ఇంకా ఆ శక్తి పొందలే. అప్పుడు మనం గుర్తించాలి, ఇక్కడ మనతో పాటు ఆస్ట్రల్ మాస్టర్స్ కూడా ధ్యానం చేస్తున్నారు, దాని అర్థం అదే అన్నాడు. ఇలా కూడా వస్తా అంటే కొంతమందికి అప్పుడప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ ధ్యానం చేసే వచ్చే అనుభవాలు. నెక్స్ట్, ధ్యానం చేసే టైంలో విపరీతమైన కళ్ళమ్మడి నీళ్ళు కారిపోతుంటాయి. మనమేం ఏడుస్తున్నాం అనుకుంటాం, అది ఏడుపు కాదు. తెలిసి కానీ తెలియక కానీ ఈ జన్మలో కానీ గత జన్మలో ప్రతి వ్యక్తి పాపాలు చేసి ఉంటాడంట. చిన్న పాపము పెద్ద పాపము ఏదైనా సరే అవన్నీ కూడా కళ్ళెంబడి నీళ్ల ద్వారా బయటికి వెళ్ళిపోతుంటాయి. వాళ్ళు సంతోషించాలంట, ధ్యానం నాకు ఎంత లాభం ఇచ్చింది, నా పాపాలన్నీ తొలగించుకుంటున్నాను, నాకు బనీనంతా తడిసిపోయేటప్పుడు అంత విపరీతంగా నాకు నీళ్ళు కారిపోయేది. నేను అనుకున్నవాడు ఏంటి ఇలా వస్తుంది, ఇవన్నీ క్లారిఫికేషన్ ఇచ్చాడు గురుగారు నాకు. సంతోషించారు వాళ్ళు. నెక్స్ట్, నాకు విపరీతమైన ఆవలింతలు వస్తాయి ధ్యానం చేసే టైంలో, విపరీతంగా. దాని అర్థం ఇప్పుడే చెప్పారు, ప్రతి వ్యక్తిలో 6 చక్రాలు ఉంటాయి. దీన్ని కంఠస్థానం అంటారు. ఇక్కడ విశుద్ధ చక్రం ఉంటుంది. ఈ కుండలి శక్తి రైజ్ అవుతుంది అన్నాం ధ్యానం చేసే టైంలో. ఇక్కడ ఎక్కువగా యాక్టివేషన్ అవుతుంది. అప్పుడు వారికి అలా విపరీతమైన ఆవలింతలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి ధ్యానం చేసేవాళ్ళు. నెక్స్ట్, ధ్యానం చేసే టైంలో ఎవ్వరు ఉండరు. మన ఇంట్లో మనం ఒక్కరే ఉంటాం, తలుపు గడి కూడా పెట్టేసి ఉంటాం. మనకి ఎలా ఉంటుంది ధ్యానంలో, అక్కడ ఎవరో నడుస్తున్నట్టుగా ఉంటుంది, మన పక్కన ఉన్నట్టు ఉంటుంది, వాళ్ళు మన బాడీ టచ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళు క్లియర్గా అర్థమవుతుంటుంది. మనకు డౌట్ వస్తుంది, నేను తలుపేశా, గడి పెట్టా, నేను ఒక్కరే ఉన్నా ఇంట్లో, కానీ ఇక్కడ ఎవరో నడుస్తున్నారు, ఇక్కడ ఎవరు నా పక్కనే ఉన్నారు, నన్ను టచ్ చేస్తున్నారు. వారి కళ్ళు తెరిచి చూస్తారు, ఇక్కడ ఎవరైనా ఉన్నారని. ఎవరు కనిపించారు, వాళ్ళు కనిపించారు. మళ్ళీ వాళ్ళు ధ్యానంలో కూర్చుంటారు, మళ్ళీ సేమ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది వాళ్ళకు. అప్పుడు వాళ్ళు భయపడి ధ్యానం ఆపేస్తారు. మా ఇంట్లో ఒక దయ్యం వచ్చింది, ఆ దయ్యం తిరుగుతుంది ఆపేస్తారు. తప్పు. ధ్యానం చేసే వారందరూ ఒక విషయం ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకొని చెప్తున్నా అని అన్నాడు సుభాష్ పత్రి. ధ్యానం చేసేవారికి ఎప్పుడు చెడు జరగదు. Please underline this point. చెడు జరగదు.
వారిలో చెడు ఉంటే తొలగిపోతున్నది, ఎప్పుడు చెడు జరగదు. అక్కడ ఒక ఆస్ట్రల్ మాస్టర్ ఉన్నారు, వాళ్ళకి చాలా ఇష్టమైంది నువ్వు బాగా ధ్యానం చేస్తున్నావు అని. వాళ్ళు నీ ఇంటికి వచ్చారు, వాళ్ళు ఆస్ట్రల్ బాడీతో ఉన్నారు, నీ మీద ఇష్టమే, వాళ్ళు ఇలా ఇలా కూడా నేను అంటున్నారు, కానీ నువ్వు చూడలేకపోతున్నావు, నీకు అంత శక్తి లేదు ఇంకా ధ్యానంలో. అంతేగాని మా ఇంట్లో దయ్యం వచ్చిందని ధ్యానాన్ని ఆపకూడదు. నాకు కొన్ని ఊళ్ళలో చెప్పారు, కరెక్ట్ సార్ మీరు చెప్పింది అన్నారు. నా గురుగారు చెప్పారు, నువ్వు చెప్పాలి అన్ని ఊళ్ళలో అన్నాడు. ఎందుకంటే 20 రోజులు అన్ని ఊళ్ళకి వెళ్ళాను నువ్వు అన్నాడు. నేను గ్రామాలు, పట్టణాలు, నగరాలు, జిల్లాలు, రాష్ట్రాలు మాత్రం వెళ్తాను నేను. నా గురుగారు చెప్పింది అందరూ చెప్పాలి చెప్పారు. అదే నా గురుగారు ఇచ్చిన వాళ్ళు, మీరు చెప్పింది కరెక్ట్ సార్, మేము ఆపేసాం కొన్నాళ్ళు భయపడి అన్నారు. తప్పది. ఇలా అనుభవాలు వస్తాయి ధ్యానం చేసేవారు. ప్లస్ మన జీవించే విధానాల్లో చేంజెస్ వస్తాయి. కొంతమందికి చెప్పుకోవాలి, ఇది కూడా నా ధ్యాన అనుభవమే అని. ఏం చేంజెస్? నేను ఒక ఊరికి వెళ్ళాను, ఒక మేడం నాతో చెప్పింది, సార్ నాకు విపరీతమైన కోపం ఉండే సార్ ధ్యానంలో రాకముందు, ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నా కోపం మ్యాక్సిమం తగ్గిపోయింది సార్, మ్యాక్సిమం తగ్గిపోయింది. ఇది నాకు మార్పు వచ్చింది సార్ ధ్యానంలో రావడం. ఒక మేడం చెప్పింది నాకు, ధ్యానంలో రాకముందు నాకు ఒక చెడ్డ అలవాటు ఉండే సార్, దాన్ని ఇప్పుడు నేను తొలగించుకున్నా సార్. నాకు ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు మాట్లాడకపోతే తోచదు సార్, ఎప్పుడు నేను మాట్లాడాల్సిందే, నాకు తోచదు. మళ్ళీ ఎవరు కనపడకపోతే ఏం చేస్తా మేడం? మా ఇంట్లో గోడతో మాట్లాడతా సార్, నేను మాట్లాడాలంతే నాకు. కానీ తర్వాత తెలిసింది అలా మాట్లాడడం తప్పని. అలా మాట్లాడితే వాళ్ళు తమ శక్తిని కోల్పోతూ ఉంటారు, ఎనర్జీ లాస్ అవుతుంది. అవసరమైతే నోరు ఇప్పి మాట్లాడలేక నోరు మూసుకొని ఉండాలి. ఇప్పుడు నేను నోరు మూసుకొని ఉంటున్నా సార్, నేను నోరు ఇప్పడం లేదు సార్, నాకు మార్పు వచ్చింది సార్. ఎస్, మంచి నీకు అనుభవం వచ్చింది మేడం అన్న. ఇలాంటివి కూడా వస్తాయండి కొంతమంది. మరి అనుభవాలు అనేవి ధ్యానం చేసే వారికి వచ్చి తీరాలా? వస్తేనే ధ్యానం చేసినట్ట, రాకపోతే ధ్యానం చేయలేనట్ట. ధ్యానం చేస్తే అనుభవాలు వస్తాయని చెప్తున్నా కానీ వచ్చి తీరాలని నేను చెప్పలేదు, వస్తాయని చెప్తున్నా అంతే. వాళ్ళకు వచ్చాయి కాబట్టి వాళ్ళు చేశారు, నాకు రాలేదు నేను చేయలేదు, తప్పు. నీవు ఆల్రెడీ గత జన్మలో ఈ అనుభవాలన్నీ పొందావు, నీకు అవసరం లేదు ఇప్పుడు, అందుకే రావు.
ఆల్రెడీ అయిపోయింది అది. కాబట్టి ఎవరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం ఇంపార్టెంట్, ఫస్ట్లోనే చెప్పా నేను, స్టార్టింగే చెప్పా, గంట కూర్చుంటే నాకు 5 నిమిషాల ఆలోచనలు వచ్చి 55 నిమిషాలు థాట్లెస్ లైఫ్, అది నాకు కావాలయ్యా ధ్యానం చేసే వాళ్ళ నుంచి, అది నాకు కావాలి. ఈ అనుభవాలు వచ్చినా ఓకే, రాకున్నా ఓకే అన్నాడు. ఆ అనుభవాలు ఆ రోజు నాకు ఒక్కడు కూడా రాలేదు. నేను ధ్యానమే చేయలేదు కదా, నేను ధ్యానం చేసింటే నాకు వచ్చేది. మా వాళ్ళందరూ మీలాగా చేతులు పైకెత్తారు. తర్వాత ఏమన్నారు గురుగారు, మనిషికి ఒక కన్నున్నా వాళ్ళు జీవించవచ్చయ్యా, కానీ వారు చూడ ముచ్చటగా ఉండరయ్యా. మనిషికి రెండు కళ్ళు ఉంటే వారు చూడ ముచ్చటగా ఉంటారయ్యా అన్నాడు. ఒక కన్నున్నా వాళ్ళు జీవిస్తారట, కానీ చూడ ముచ్చటగా ఉండరట. అదే రెండు కళ్ళు ఉంటే చూడ ముచ్చటగా ఉంటారట. మనిషికి ధ్యానం ఒక్కటే సరిపోదయా? That is not correct. మనిషికి జ్ఞానం కూడా కావాలి. అప్పుడే ఆ మనిషి అద్భుతంగా ఉంటాడు. ఇంతవరకు మీకు ధ్యానమే చెప్పా, ఇప్పుడు నుంచి మీకు జ్ఞానం చెప్తాను. అని కంటిన్యూగా 1.5 hour జ్ఞానబోధ చేశాడు. 3 hours ఉన్నాడు మా అన్నయ్య గారు ఇంట్లో పత్రిజీ గారు. రాత్రి గురుగారికి డిన్నర్ ఇచ్చాడు. మా అబ్బాయి అంటే మా అన్నయ్య గారు అబ్బాయి నన్ను తీసుకెళ్లి గురుగారు పరిచయం చేశాడు. గురుగారు ఈయన మా నాన్నగారు తమ్ముడు, మా బాబాయ్, ఈయన పేరు మిట్టా మనోహర్, ఈయనది అనంతపురం జిల్లా ధర్మవరం అని చెప్పాడు. అప్పుడు గురుగారు నన్ను, ఓ ఈ మిట్టా శ్రీనివాస్ వాళ్ళ బాబాయ్ నువ్వు అన్నాడు. అవును సార్. మీ ధర్మవరం అన్నాడు. అవును సార్. మీ పేరు మిట్టా మనోహర్? అవును సార్. ఆయన కర్నూలుకి వెళ్ళిపోయాడు. బస్సు ఎక్కించి పంపించేశాడు. మేము బస్సు ఎక్కి ధర్మవరం వచ్చేసాం. నేను వచ్చిన తర్వాత ప్రతిరోజు ఒక గంట కూర్చునేవాడిని ధ్యానంలో. మొత్తం నాకు ఆలోచన లేదు. నాకు వెంటనే అర్థమైపోయింది, నేను సరిగ్గా ధ్యానం చేస్తున్నా. సుభాష్ పత్రి చెప్పాను నాకు నేనే జడ్జి, ఎవరు అవసరం లేదు నాకు. 15 రోజులు కూర్చుంటే 15 రోజులు నాకు అలాగే ఉంది. ఆ తర్వాత ఆపేశాను. ఎవరికి కావాలి ఈ ధ్యానం, హాయిగా టీవీ చూసుకుందాం చెప్పి టీవీ చూసేవాడిని, ధ్యానం ఆపేసేవాడిని. ఎందుకు? ఆలోచన స్థితిలో లేదు కదా, ఆలోచనతో ఉన్నా ఎందుకదే. మా అబ్బాయి వచ్చాడు మళ్ళీ తిరుపతి నుంచి, నెలకొకసారి వచ్చాడు. వచ్చి, బాబాయ్ మా ఇంట్లో సుభాష్ పత్రిని ఒక ఆయన పరిచయం చేశా, ధ్యానం అనేది నేర్పించాడుగా, నువ్వు రోజు ధ్యానం చేసుకుంటున్నావు అడిగేవాడు. వచ్చిన తర్వాత 15 రోజులు చేశా, గంట కూర్చుంటే గంట మొత్తం ఆలోచన. ఆయన చెప్పాడు అక్కడ తిరుపతిలో, ఆలోచనతో ఉంటే ధ్యానం కాదని. నేను నాకేందుకు ధ్యానం అని ఆపేశాను. ఆపి టీవీ చూసుకుంటూ కూర్చుంటున్నాను. తప్పది, ఆలోచనలు వచ్చినా ఎవ్వరు ధ్యానం ఆపకూడదు, వచ్చినా చేయాల్సిందే, పిచ్చి పనులు చేయకూడదు, కూర్చో అని మళ్ళీ నన్ను కూర్చోబెట్టేవాడు. అంతే, ఆలోచనలే.
నాకు ధ్యానం కుదరేది కాదు. మా అబ్బాయి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ 15 రోజులు చేసేవారు, కుదరేది కాదు. 4 నెలలు నేను అలా సఫర్ అయినా, కుదరదు ధ్యానం. 5వ మాసంలో శనివారం రోజు, ఈరోజు మా అబ్బాయి వచ్చాడు. బాబాయ్ రేపు ఆదివారం అన్నాడు. నాకు కూడా తెలుసు ఏంటి ప్రత్యేకత. ఫస్ట్ టైం సుభాష్ పత్రి గారు ధర్మవరం వస్తున్నారు. ఫస్ట్ టైం ఇక్కడ మేము ఒక ఫంక్షన్ హాల్లో వన్ డే వర్క్షాప్ ఏర్పాటు చేసాం, నువ్వు రావాలి దానికి అన్నాడు. నాకు అప్పుడు వన్ డే వర్క్షాప్ అంటే తెలియదు 94లో. నేను అడిగా మా అబ్బాయి, వన్ డే వర్క్షాప్ అంటే ఏంటి అని అడిగా. ఈ సుభాష్ పత్రి గారు ధ్యానం చేస్తూ ఉంటారు, జ్ఞానం కూడా చెప్తుంటాడు అన్నాడు. అదే వన్ డే వర్క్షాప్ అన్నాడు. నేను రాను ఆ ప్రోగ్రాం కన్నా. ఎందుకు రావన్నాడు. నాకు ఒక గంట కూర్చుంటే ఆలోచనలే. ఆయన ఎన్ని గంటలు ధ్యానం చేయిస్తాడు అక్కడ? అక్కడ కూర్చున్నా నాకు ఆలోచన లేదు, ఎందుకు రావాలి అక్కడికి, నేను రాను ఆ ప్రోగ్రాం కన్నా, నాకు అవసరం లేదు. నువ్వు వచ్చి తీరాలి, నీకు ఖచ్చితంగా డెవలప్మెంట్ వస్తుంది రేపు ప్రోగ్రాంలో, దయచేసి ఒక్కసారి నా మాట విను అన్నాడు. నేను వస్తా కానీ నా కండిషన్ ఏదైతే వస్తా, నీ కండిషన్ నేను రానన్నా. ఏది నీ కండిషన్ అన్నాడు. కేవలం ఒక గంట మాత్రమే ఉంటా, తర్వాత నేను ఉండను అక్కడ అన్నా. అలాగే రా బాబాయ్ అన్నాడు. అలా నేను వెళ్ళాను. మా ఊరి వాళ్ళే 300 మెంబర్స్ వచ్చారు ఫస్ట్ క్లాస్ సుభాష్ పత్రి గారికి 300 మెంబర్స్. అప్పుడు ఆయన కర్నూలు నుంచి వచ్చారు. అప్పటికి కేవలం 5 ధ్యాన కేంద్రాలు ఉండే, కర్నూలు, అనంతపూర్, గుంతకల్, ఉరవకొండ. ఈ 5 కేంద్రాల నుంచి ఇద్దరిద్దరు మాస్టర్స్తో గురువుగారు 11 మందితో వచ్చాడు. మేమంతా హాల్లో కూర్చున్నాం. గురువుగారు వచ్చారు. గురువుగారిని పలకరించాలి. మా ఊళ్ళో వాళ్ళకి ఎవరికి తెలియదు ఆ సుభాష్ పత్రి ఎవరు, నాకు తెలుసు. ఆయన తిరుపతిలో మా అబ్బాయి పరిచయం చేశాడుగా, మరి ఆయన పలకరించాలి కదా. నేనే ఫస్ట్ ఫ్రంట్లో నిలబడ్డాను. 300 మంది మా ఊళ్ళో వాళ్ళు నా వెనక నిలబడ్డారు. గురుగారు వెహికల్ దిగారు సుభాష్ పత్రి. నేను వెళ్ళి గురుగారి దగ్గర బాగున్నారా సార్ అన్న. వెంటనే 10 నిమిషాలు నన్ను తిట్టాడు. రోడ్లో తిట్టున్నాడు, తిట్టున్నాడు, తిట్టున్నాడు. ఆయన తిట్టిన తర్వాత నేను అడిగా, ఎందుకు మీరు నన్ను తిట్టారు సార్ అన్న, ఎందుకు మీరు తిట్టారన్న. ఏమన్నా ఇప్పుడు నాతో అన్నాడు. సార్ మా అమ్మ మా నాన్న మా తాతయ్య చెప్పారు, ఎవరైనా కనిపిస్తానే మంచిగా ఉన్నావా అని అడగమన్నారు సార్. మంచిగా ఉన్నావు, నేను అందుకే మిమ్మల్ని అలా అడిగాను. ఎంత నీ వయసు అన్నాడు. సార్ 34 ఏళ్ళు సార్. చెయ్యి, 34 ఏళ్ళు వచ్చే బుద్ధి లేని వెధవ, మాట్లాడే విధానం కూడా పలకరించే విధానం నీకు తెలియదు రా అన్నాడు. సార్ నాకు మా అమ్మ మా నాన్న ఇలాగే చెప్పారు. చెప్తున్నా కదా, ఇలా తిట్టున్నాడు రోడ్లో నన్ను. మా వాళ్ళంతా బాగా నవ్వుకుంటున్నారు, ఈ మనవరు బాగా అవమానం చేస్తున్నాడు సుభాష్ పత్రి. నేనేం పలకలేను నేను దగ్గర.
గురుగారు మీరే చెప్పండి, నాకు తెలియదు, నేను నేర్చుకుంటాను. నేను క్వశ్చన్ వేస్తున్నా, నాకు సమాధానం చెప్పాలన్నాడు. అడగండి గురుగారు. నువ్వు గుడ్డివాడివా, నీకు కంటి చూపు లేదా, నేను నీకు కనిపించట్లేదా అన్నాడు. నేను గుడ్డివాని కాదు సార్, నాకు కంటి చూపు సార్, నేను నాకు కనిపిస్తున్నా సార్. నువ్వు గుడ్డివాడివి అయితే నీకు కంటి చూపు ఉండదు, నేను నీ కనపడను, అప్పుడు మంచిగా ఉన్నావు అని అడగచ్చు. మరి నీ కళ్ళు ఉన్నాయన్నావే, కంటి చూపు నన్ను పట్టుకో, బాగున్నావా, మంచిగా ఉన్నావా అంటావా, బుద్ధి లేని కదవా, చెప్తా నేను, నేర్చుకో ఇప్పటి నుంచి అన్నాడు. చెప్పండి గురుగారు, నేర్చుకుంటారు. మనకి ఎవరు కనిపించినా మనోహర్, ఫస్ట్ మనం చేయవలసింది ఇలా అనాలి, నమస్తే అనాలి.